డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అక్రమ రిజిస్ట్రేషన్కు అడ్డాగా మారింది. ఒకరికి చెందిన భూమిని వారికి తెలియకుండా వేరొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. భూమి యజమాని అంగీకారం లేకుండా వేరే వారి చేతులు మారింది. ఈ సంఘటన ముమ్మిడివరం రిజిస్టర్ కార్యాలయంలో జరిగింది. కొంతమంది డాక్యుమెంట్ రైటర్లు, బ్రోకర్లు కలిసి రిటైర్డ్ జైలు శాఖ డిప్యూటీ సూపరింటెండెంట్ కుటుంబీకులకు చెందిన భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేయించారు. రిటైర్డ్ ఉద్యోగి ఎం భోగేశ్వరరావుకు రాజమండ్రిలో సుమారు పద్నాలుగు సెంట్ల భూమి ఉంది. ఇటీవల భూమికి సంబంధించిన ఈసీ తీయించగా వేరే వారి పేరు మీద ఉన్నట్లుగా గుర్తించి అవాక్కయ్యారు. ముమ్మిడివరంలో జూన్ పద్దెనిమిదిన రిజిస్టర్ అయినట్లు గుర్తించి అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీసులను ఆశ్రయించారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాలతో ముమ్మిడివరం ఎస్ఐ జోలసాగర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ ఎం సుధాకర్ వివరించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం చెందిన గంధం భవానీకి చెందిన భూమిగా రికార్డులు చూపించి ఆమె కుమారుడు రామసుబ్రహ్మణ్యం పేరున రిజిస్టర్ చేయించుకున్నారని తేలింది. ఈ రిజిస్ట్రేషన్లో స్థానిక లేఖరి ఎర్ర ప్రగడ కృష్ణ ముఖ్య పాత్ర పోషించినట్లు గుర్తించారు. తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్ జరిగినట్టు తేలడంతో ఈ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. రిజిస్ట్రేషన్ రద్దు చేసినప్పటికీ ఎస్పీ ఆదేశాలతో ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ జోలశేఖర్ చెప్పారు.
మీరు మరి ఈవిడ మా తల్లి కనీసం
ఆధార్ కార్డు ఎక్కడ ఉండదండి. క్యాస్ట్ ఎక్కడ ఉండదు, ఆధార్ కార్డు ఉండదు.
ఉమ్.
ఆధార్ క్యాస్ట్
తల్లి తల్లి పేరు కూడా ఉండదు కదండి ఆధార్ కార్డులో.
ఉండదు, తల్లి పేరు ఉండదు, భర్త పేరు ఉంటుంది.
లీగల్ హెయిర్ సర్టిఫికేట్ చూపించాలి కదా.
చూపించింది అన్రిజిస్టర్డ్ వీలునామా, అది కూడా ఈ దగ్గర ఉండదు, ఉండదటండి.
అన్రిజిస్టర్డ్ వీలునామా మరి ఎలా ఉంటుంది?
అంతే, ఏ డాక్యుమెంట్ చూసుకో.
లేఖర్ పాత్ర ఏంటి? ఎవరు ఆపాలి?
ఏం చేస్తారు కానీ.
ఎవరన్నా.